యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆలేరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎనభై సంవత్సరం బ్యాచ్ పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమం ఇమ్మడి నరసింహారెడ్డి ఫంక్షన్ హాల్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముప్పై ఐదేళ్ల తర్వాత ఒకచోట కలుసుకొని ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకున్నారు. పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆలేరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరం బ్యాచ్ పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమం ఇమ్మడి నరసింహారెడ్డి ఫంక్షన్ హాల్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ముప్పై ఐదేళ్ల తర్వాత ఒకచోట కలుసుకుని ఒకరినొకరు యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ వారి పరిచయాలు, వివరాలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు సోరబుడ్ల వెంకటరెడ్డి, అధ్యక్షులు చిరిగ శ్రీనివాస్, ఉపాధ్యక్షులు ఆయిలు మధు, జోసెఫ్, కొండ రమేష్, కాచూరి అచ్చయ్య, ప్రధాన కార్యదర్శి పోరెడ్డి శ్రీనివాస్, కార్యదర్శులు బుక్కాల శ్రీనివాస్, ముద్దసాని రమేష్, సహాయక కార్యదర్శులు పర్రె రమేష్, జూకంటి ఉప్పలయ్య, ఎలుగ ఎలుగల ఆంజనేయులు, కోశాధికారి అంజిరెడ్డి, సహాయక కోశాధికారి కటకం రాజు, గౌరవ అధ్యక్షులు ఇమ్మడి వెంకటరెడ్డి, కూళ్ల సిద్ధులు, పోతుగంటి సంపత్ మరియు పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముద్దసాని రమేష్ వెయ్యి రూపాయలు.
రమేష్ కానీ సరే మన పన్నెండు మంది సభ్యులు ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు
మంచి జరగాలని ఎక్కడ ప్రోగ్రాంలైనా మన బ్యాచ్.
యాదగిరిగుట్ట నేను వ్యవసాయం చేస్తున్నాను. చిన్న ఆయనేమో బాబు, ఒక పాప. బాబు జాబ్ చేస్తున్నాడు.
టైం కేటాయించి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ thank you.
పోలీసులు చేస్తారు, ఆయన బిజినెస్ చేస్తారు, ఒకరు వ్యవసాయం చేస్తారు, ఒకరికి వ్యాపారంలో చాలా ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, ఎంజాయ్ ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే ఏదో ఒక సంవత్సరం.
చేసుకోవాలి. నా పేరు కాటమయ్య, నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా. నాకు ఒక బాబు, ఒక పాప.
ఇద్దరు బాబులు, రామోజు గిరి, ఇద్దరు బాబులు. పెద్ద బాబు సందీప్ బీటెక్ థర్డ్ ఇయర్, చిన్న బాబు నితిన్ బీటెక్.
నేను చేసే టైలరింగ్ వృత్తి. నాకు ఇద్దరు బాబులు, ఒక పాప. బాబు ఎంటెక్ బీ బీటెక్ చేస్తున్నాడు. చిన్న బాబు ఏమో సెకండ్ సెకండ్ ఇయర్ చేస్తున్నాడు.
మనము ఈరోజు ఇక్కడ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. నేను గుడికుంట్ల భిక్షపతి, ఇక్కడ ఆలేరు.
ప్రత్యేక వేదికనే ధ్యేయంగా ఇక్కడ పిలిచిన వెంటనే మీరు అందరూ వచ్చినందుకు కూడా ఆత్మీయ కలయికకు వచ్చినందుకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు మన కాదూరి అచ్చయ్య గారు గొప్ప విషయం, ఒకరొకరికి ఒక అనుభవం, దాని విధంగా మనం ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ.
ఈ అవకాశం ఉమ్మడి పంచాల్ మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. వారికి కూడా మనందరి తరఫున పేరు పేరున ధన్యవాదాలు.
ఈ మనం ఈ ఎయిటీ నైన్ నైంటీ బ్యాచ్ అంటే ఒక ఆలేరు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఒక చరిత్రలో ఒక పేజ్ అనే ప్రత్యేకమైన.
మీటింగ్ ఏర్పాటు చేసుడు చాలా ఆనందం. ఎందుకంటే ఎవ్రీ మనం భవిష్యత్తులో ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా ఇటువంటి మీటింగ్లు ఖచ్చి- తప్పకుండా అవసరం. అయితే ఈ